విధవరాండ్లను మనం చూసినప్పుడు మనం ఏ రకంగా స్పందిస్తున్నాం? విధవరాండ్లకు పెళ్ళిళ్ళకు కానీ పేరింటాలకు కానీ పిలవరు. ఎవరైనా ఇంటి ముందు నుంచి విధవరాలు నడుచుకుంటూ పోతా ఉంటే పసుపు నీళ్ళు చల్లుకుంటారు. విధవరాలు ఏ మంచి కార్యానికి రావద్దు. మనకు ఆపద వస్తే, మనకు నిస్సహాయ స్థితిలో ఉంటే మనం ఫోన్ చేయగానే మన మామలు వస్తారేమో, మన అత్తలు వస్తారేమో, మన అన్నలు వస్తారేమో, మన చెల్లెళ్ళు వస్తారేమో, మన అక్కలు వస్తారేమో, లేదంటే మన పాస్టర్ గారు వస్తాడేమో. కానీ విధవరాలును చిన్న చూపు చూసిన, విధవరాలును పల్లెత్తి మాట అన్న స్వయంగా దేవుడే దిగి వస్తాడు. వారి జీవితంలో దేవుడే జోక్యము చేసుకుంటాడు. విధవరాళ్లను మనం చిన్న చూపు చూడొద్దు. వారిని మనం ఏం చేయాలి? గౌరవించాలి. వారిని మనం అన్ని రకాలుగా వారిని మనము సంతోషపెట్టాలి.